రోడ్లు కూడా కబ్జా చేస్తారా మీరు? ఇంకెప్పుడు ఫంక్షన్ రోడ్ల మీద పెట్టుకోవద్దు, ఇంట్లో పెట్టుకోమని మీ అన్న చెప్పండి. హాయ్ గాయ్స్, నేను అసలు మీ మాస్టర్నే కాదు అని మీరు అనుకోవాలి. మీరు అసలు నా స్టూడెంట్సే కాదు అని నేను అనుకోవాలి. మనందరూ ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి.
అలా అయితే నేను ఎరా అనొచ్చా?
ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నావని అలా ఫిక్స్ అయ్యాం.
హాయ్
అనొచ్చు. అను అనరా?
సార్ అది
నేను అంటున్నానుగా, నువ్వు అను. అను.
Sorry sir.
Sir అక్కర్లేదు, సారీ చాలు. కూర్చో.
కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా, అలాంటి వాళ్ళు చనువిచ్చినా తీసుకోకూడదు.
ఏడుసు పిరికి ఏదో.
ఇక పాయింట్కి వస్తే, రోజు ఒకే క్లాస్ రూమ్ లో బోర్ కొడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను. కొత్త విషయాలు, కొత్త పరిచయాలు, తెలియని ఒక కొత్త ఎనర్జీని ఇస్తాయి. రైట్? ఇక్కడ బోర్ కొడితే క్యాంటీన్, క్యాంటీన్ లో బోర్ కొడితే మ్యూజిక్ హాల్, అక్కడ కూడా నీకు టీసీ పంపించేస్తాను.
అసలు క్యాంపస్ బోరు కొడితే
పంపిస్తావు. You will send అమ్మా, you will send. నిన్ను ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటికి పంపిస్తావు.
ఏంటి సార్ నేను చేసిన తప్పు? ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్. శాంతి నికేతన్ గురించి విన్నారా? అన్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారా?
Yeah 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 I read. Tagore is mature writer.
Exactly. కనీసం టాగోర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా?
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పో సబ్జెక్ట్ పైన.
బా మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు, చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు. ఈ ఠాగూర్ గీతాంజలి ఏంటి బావా కొత్త కాంబినేషన్?
కాంబినేషన్ సంగతి ఏమో గానీ ఈ కాలేజీ మొత్తం కెలికేస్తున్నాడు.
కెలికేస్తున్నాను కొంతమంది అనుకున్నా, కమిట్మెంట్ తో పని చేస్తున్నాం ఇక్కడ.
ఎలా వినపడింది బా?
నువ్వు సాయి కుమార్ లో బేస్ వాయిస్తో అంటే వినపడదేంటి?
రిషి, నువ్వు శంకర్ అన్న మనుషులతో గొడవ పడ్డావా?
గొడవ పడ్డా, డీటెయిల్స్ కనుక్కోలేదు. ఎందుకు ఎవడాడు?
శంకర్ అన్న ఈ కాలేజ్ చైర్మన్, నేను రమ్మంటున్నాడు. ఇక చూడు, నువ్వు ఈ కాలేజీలో ఉండాలన్నా, పెద్ద ఆయన అనుకున్న మిషన్ జరగాలన్నా నువ్వు శంకరన్నతో గొడవ పడకూడదు.
మిషన్ పేరు చెప్పి నోరు చేయి నొక్కేస్తున్నారు. ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది.
అరే ఉందనేంద్ర, అన్నట్లాగో చంపేస్తాడు. నడు.
ఇదిగా లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఏంది బా?
లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను. పోతే మర్డర్ అయిపోవాలి కానీ యాక్సిడెంట్ లో పోకూడదు. మీరు ముందాలండి, నేను వెనకాల వస్తాను.
వెనకకించి పారిపోతే? అవు, నువ్వు ముందు నాడు, నీ వెనక మేము వస్తాం.
ఒరే బుర్ర తక్కువ ఎదవా, ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళావా? ఇలా తెలియదు కదా, ఎక్కడికి వెళ్తాను?
ఇప్పుడు ఏం చేద్దాం బా?
సారు
అన్నా
శంకరన్నా, నువ్వు ఆ కాలేజీలో పంతులు అయితే నేను చైర్మన్ని. ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది. కసుంటది నా మనుషులే కొడతావురా. చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు?
తెలీదు తెలీదు సార్.
చైర్మన్ ఎవరా తెలవకుండా చేరినవరా కాలేజీలా?
నిజంగా తెలియకే సార్. శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ అని తెలుసు, కానీ మీరే శంకర్ సార్ అని తెలియదు సార్, తెలీదు.
ఏమ్రా నువ్వు చెప్పలే?
మా అన్నంటే నువ్వే కదన్నా, గదా చెప్పినాం.
మళ్ళా
సార్ అన్న సర్వనామం, శంకర్ అన్న నామవాచకం అంటే నౌన్. రోజు గల్లీకు అన్న పుట్టుకొస్తుంటే ఎంతమంది అన్నలు గుర్తుపెట్టుకోవాలి సార్. రే మీరు ఎలాగో తప్పులు చేస్తారు, కనీసం గ్రామర్ తప్పులైనా చేయకండి రా. కావాలంటే రోజు నా దగ్గర రండి, నేను నేర్పిస్తాను. రొట్టెదోలు రొట్టెదోలు. మనకేం మరి, నేను రానా? అవతల క్లాస్ ఏమవుతుంది? వస్తాను సార్, ఉంటాను సార్. అన్న అన్న అని శంకర్ సార్ పరువు తీశారు. రొట్టెదో.
గట్లిడిచి పెట్టినవేందన్నా?
అరే చో, ఎప్పుడు చూడు అన్నా అన్నా సైన్ వాళ్ళు రీసౌండింగ్ లెక్క. ఇన్నారా ఆడెంత మంచిగా సారు అని పిలిచిండో ఇన్నరా?
నిజంగా తెలియదు సార్, తెలియదు సార్, తెలియకే సార్. సార్ వస్తాను సార్.
మా అమ్మ ఎల్లమ్మ నన్ను ఎవడన్నా సారు అని పిలవంగా వినాలనుకుంది, దాని బ్యాట్ల వినకుండానే పోయింది. అమ్మ ఇన్నావే, ఆడ నన్ను సారు అని కమ్మగా పిలిచిండు, విన్నావా?
ఆహాహాహా, ఇంటి భోజనం ఇంటి భోజనమేరా.
ఆ, త్వరగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి భోజనం రోజూ తినొచ్చు.
మనలో మనమాట. అక్కాయ్ నేను ఆ పని మీద ఉన్నాను.
నువ్వు అదే పని మీద ఉంటావు, కానీ వర్కౌట్ అవ్వాలి కదా.
అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందిరా. రేపు మాపు దిగిపోతులే.
అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసేసావా?
రోజు చూస్తూనే ఉన్నాను. మా కాలేజీ పేరు వినవరా.
ఆ అమ్మాయ తను చాలా పద్ధతిగా ఉంటుంది,
ఏంటి చుట్టమా? బొద్దుగా ముద్దుగా కూడా ఉంటుంది.
విశ్వనాథ శాస్త్రి గారి కూతుర్రా.
అంతేకాదు నా కాబోయే ఆవిడగారు కూడా.
సంగీతం చదువు తప్ప తనకి వేరే లోకం లేదు.
నాకు మాత్రం ఇకపై తనే లోకం.
తన్ని స్టూడెంట్ రా, తప్పురా.
హలో, నేను ప్రేమించిన అమ్మాయి నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు. అయినా నేను లెక్చరర్ ఏంట్రా? ఆ పెద్ద ఏదో పనాపు చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను.
ఏం తప్పులేదు, ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నా ఫుల్ సపోర్ట్ నీకే. కుమ్మై.
ఓం కేశవ స్వాహ, ఓం మాధవ స్వాహ, ఓం నారాయణ స్వాహ. ఏ మారండి, గురుగారు వచ్చే టైం అయింది.
దీర్ఘాయుష్మాన్ భవ.
అలా చూస్తామేంట్రా, శుద్ధి చేసుకో. ఓ విష్ణుమైన మహా.
చారుకేశ, నీకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగు, మడి నీళ్లు కాదు.
ఓ తిరుక్ర.
పిల్లలు, దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా? చారుకేశ, ఆది తాళం, ఆనంద భైరవి రాగం.
ఏంటి? ముప్పై ఏళ్ళు ఒకటే రాగం ఒకటే తాళం. ఆ మొదలెట్టండి.
ఆహాహా, అద్భుతం.
అయ్యో, వినేశారా? నేను పాడిందంటే వినేశారా?
ఎవరినైనా నువ్వు అచ్చు బాలసుబ్రహ్మణ్యం లాగా అమోఘంగా పాడావు.
క్షమించండి, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంటి, బాలసుబ్రహ్మణ్యం అలా పాడతాడు. పేరు రిషికేశ.
మా కాలేజ్లో హిందీ లెక్చరర్.
హిందీయా? ఈడి బొందేం కాదా మామయ్య? ఈడు ఆల్రెడీ నా ట్రైన్ లో తగిలాడు. మన గురించి ఎన్నేసి మాట్లాడినాడో తెలుసా? ఎరా నారికేలా మహాడు.
ఈయన ఆయన కాదేమోనండి.
బాగా చెప్పారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు? హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి. మా తాతగారు శ్రీ శ్రీ సంగనభట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు. చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి, ఒరే రిషికేశ, జీవితంలో కనీసం ఒక్కరోజైనా శ్రీ శ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు, అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు. ఆ విద్వాంసుని కలవటానికి ఇంతవరకు వచ్చాను. మహానుభావులు ఇక్కడే ఎక్కడ ఉండుంటారు.
ఆ విశ్వనాథ శాస్త్రి గారు మా మాయ.
ఈయన మావయ్య, నన్ను ఆశీర్వదించండి మావయ్య.
ఏమిటిది? లే నాయనా.
మామయ్య ఏంటి మామయ్య?
అదేం చారుకేశా, అన్ని మావయ్య కాదా? నువ్వు నాకు అన్నయ్య కాదా? మావయ్య కనీసం ఒక్క రోజైనా.
ఒక్కరోజు ఏమిటి నాయనా, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో.
తాతగారు, విశ్వనాథ శాస్త్రి గారు నన్ను శిష్యుడికి అంగీకరించారు. తాతగారు పదండి, పని మొదలు పెడదాం.
ఆ రామ్మా.
పాఠం మొదలు పెడదాం. ఒరే చారుకేశ, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంట్రా? బాలసుబ్రహ్మణ్యమే పాడాడు.
మా మామయ్య కామన్ సెన్స్ నీకు మ్యూజిక్ సెన్స్ లేదని నాకు తెలుసురా.
అయ్యి బాబు లాగేశాడు.
కంగారులో క్యాసెట్ కమిట్ అయిపోయారు.
No Charukesha, Charukesha no, Charukesha.
Yes Rishikesha, Rishikesha yes మాయా ఇడికి జుమ్మంది నాదం. నన్ను ఎప్పుడు నమ్మరు కదా మీరు. ఈడి పాటం ఏంటి వినండి. రే ఆపండి ఆపండి రా. క్యాసెట్ తప్పు పెట్టాను మాయా.
పోనీ తిప్పి పెట్టు.
అరమే ఏదో ఆప్షన్ చదువుకో.
ఆకలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా.
రే ఆపండి రా, ఆపండి రే ఆపండి రా.
ఏయ్
Sorry
Sorry sir.
ఈసారి కూడా నేనేరా. హలో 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 హలో, ఆగండి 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 ఆగండి. ఏంటి సీనియర్స్ కి గుడ్ మార్నింగ్ చెప్పరా?
Good morning.
Respect ఏది? సార్ ఎక్కడ?
ఏయ్ చేతి.
నీ మీద తర్వాత వేస్తా ఉండు. ఎక్కడ ఎక్కడ సార్? ఎక్కడ సారు?
రేయ్, దారెక్కడా?
కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్ అన్న.
ఆహా, ఆ ఇప్పటి వరకు స్టూడెంట్స్ నే, ఇప్పుడు ఇంకా లెక్చరర్ నే.
ఏంట్రా రాగింగా?
గుడ్ మార్నింగ్ చెప్పరా. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పరా. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పాలరా నీకు? గుడ్ మార్నింగ్ చెప్పాలి, గుడ్ మార్నింగ్ చెప్పాలి.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పాలి నీకు. ఇంకోసారి ర్యాగింగ్ అనే మాటే కాదు, థాట్ వచ్చిన తాట తీస్తా. దీన్ని ఎవరు సపోర్ట్ చేసిన section B one nought two, one nought four, one nought eight కింద కేసు బుక్ చేసి బొక్కలో ఎంత అని అనుకుంటున్నారు. ర్యాగింగ్ అంటారు, ర్యాగింగ్. పైన క్లాసులకే ఓ ఓ ఓ ఓ మీరేంట్రా పైన క్లాసులు పదండి. పైన క్లాస్కి అంటే
మాస్టర్ అండి, ఈ సెక్షన్ మీకు ఎలా తెలిసిండే?
లా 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 మూడేళ్ళు చదివి మూడు లేక మానేశాను.
ఓ ఓ
పైన క్లాస్కి. మేరే భాయియో और प्यारी लड़कियों,
ఈడు మామూలుడు కాదురా.
హిందీ హమారీ రాష్ట్ర భాష హై.
అదేంటండి, మన రాష్ట్రంలో అందరూ తెలుగు మాట్లాడతారు కదా.
ఈడొకడు రాష్ట్ర భాష అంటే రాష్ట్రంలో మాట్లాడుకునే భాష కాదురా, నేషనల్ లాంగ్వేజ్. నేను మీకు హిందీ నేర్పను.
అరే
మరి ఎక్కడ ఎందుకు? మీరు సూపర్ అండి.
మరే
బేటియే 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 అంటే కూర్చోమని రా, కూర్చోండి.
బయటికే వెళ్తున్నాం అండి.
ఏ భాష అయినా రోజు మాట్లాడితే వస్తుంది. మీరు కూడా నాతో పాటు మాట్లాడితే ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. ఆప్ సమజ్ రహీ హై వినమ్రాజీ?
వినమ్ర జీ కాదండి, వినమ్ర పి. పండితారాధ్యుల వినమ్ర పూర్తి పేరు.
అచ్చా, అబ్ హమ్ చిన్న చిన్న వాక్యాలు నేర్చుకుందాం. ముందుగా మైనే ప్యార్ కియా, అబ్ ఇసే తెలుగు మే బోలియే.
ప్రేమ పౌరాలు మా ఊర్లో ఎరగడేసిందండి.
నీ బొందరా, నీ బొంద. ఇస్కా మతలబ్ నేను ప్రేమించాను.
ఏంటమ్మా మన హిందీ మాస్టర్ డే బై డే నీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు, ఏంటి సంగతి?
చాచా, అలాంటిదేం లేదు.
అయినా భలే ఉంటాడు కదా, ఎప్పుడు రెడ్ బుల్ తాగిన వాళ్ళగా మంచి ఎనర్జెటిక్ గా ఉంటాడు.
ఏమో నాకేం తెలుసు, నేనంత పట్టు పట్టి చూడలేదు.
భలే దొరికారన్నా. ఇప్పుడు నేను ఏం చేయమంటావు?
ఏమన్నా చేసుకో తమ్మి, ప్రొసీడ్. నీ వెనక నేనున్నా తమ్మి, నీ వెనక నేను కూడా ఉన్నా.
రిషి గారు అన్నిసార్లు నంబర్ ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా, ఇలాంటి టైంలో ఉపయోగపడేది.
Triple eight triple five double six double six.
ఆహా,
గుర్తున్నప్పుడు రాసుకోవడం ఎందుకు?
నువ్వు సూపరే.
ఏం చేస్తున్నావు ఫోను? ఎవడాడు? పెద్ద తోప, తురుమా, పోటుగాడా, దారకాడా? ఆ ఎవడాడు?
ఇవన్నీ కలిపితే ఆడొక్కడే వస్తాడు చూద్దు గాని.
స్ట్రాంగ్ ఎమోషన్ కసి లేనిదే నేను ఫైట్ చేయను రా. కానీ వీళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి. మరి మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు అనుకుంటారు రా. సో ఫర్ సెక్యూరిటీ పర్పస్ మనం కొట్టేసుకుందాం, విచ్చలు విడిగా కొట్టేసుకుందాం రోయ్.
ఎవరిని కొడతావు బే? శంకరన్న శంకరన్న మనుషులు మేము. కొడతావురా? కొట్టు కొట్టురా, కొట్టు.